అందరికీ నమస్కారం. ఏదైతే రెవెన్యూ ముసాయిదా చట్ట సవరణ కార్యక్రమానికి ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న కలెక్టర్ గారికి, మరి వేదిక మీద ఉన్న అడిషనల్ కలెక్టర్ గారికి, కిరణ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కిరణ్ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ అంకిత్ గారికి, ట్రైనీ ఐఏఎస్ సుఖీధర్ గారికి, తాహెర్ బిన్ అహ్మద్ గారికి, తారాచంద్ గారికి, మార్ గంగారెడ్డి గారికి, నిజామాబాద్ బోధన్ ఆర్డీఓల గారికి, రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు అరుణ గారికి, వేదిక ముందున్న రైతు సోదరులకు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ సభ్యులకు, రిటైర్డ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సభ్యులకు మరియు అడ్వకేట్లకు, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. రైతు సమస్య అనేది గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే కాకుండా అనేక దశాబ్దాల నుండి అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో, అంతకుముందున్న ఇతర తెలంగాణలో పరిపాలించిన అనేక రాజకీయ పార్టీలు ఈ రైతుల సమస్య నిజంగా పాపం అంటే అందరికీ కలుగుతుంది. ఒకటే మాట చెప్పాలంటే చట్టాలు పటిష్టంగా ఉన్నా కానీ అది పేద రైతులకు అన్ని సమస్యలే. రైతే రాజు అంటాం అందరం, కానీ రైతు గురించి పట్టించుకునే నాథుడు లేడు. ఇవాళ అందరికన్నా ఎఫెక్టెడ్ ఎవరు అంటే భూమి మీద పంట వేసుకొని ఆకాశం దిక్కు చూస్తాడు, పెట్టుబడి పెడతాడు, పెట్టుబడి చేతికొచ్చే భరోసా కూడా లేదు అంటే అది కేవలం రైతుకు మాత్రమే. అన్ని వర్గాల ప్రజలకు ఒక భరోసా ఉంటుంది, భరోసా లేదు అంటే రైతులకే. ఇక దాంతోపాటు భూముల గురించి అనేక మంది చట్టాల సవరణ, చట్టాలు ఏం సవరించాలనేది అనేక మంది చెప్పడం జరిగింది. రిజిస్ట్రేషన్ల విషయం కానీ, మొటేషన్ కానీ, రిజిస్ట్రేషన్ ఒకటి ఉంటుంది, మొటేషన్ లేకుంటే ల్యాండ్ ఇంకో దగ్గర ఉంటుంది. ఈ మొటేషన్ కాకపోవడము, అదేవిధంగా చాలామంది భూమి అమ్మితే పానీనగర్ రికార్డ్స్ అడుగుతారు, రికార్డ్స్ లేవని చెప్తారు. ఈ విధంగా రైతుకున్నన్ని కష్టాలు నిజంగా ఈ దేశం ఎవరికి లేదు. ఇక చాలా రేవంత్ రెడ్డి గారు దీనిపైన ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఈ ధరణితోటి ఉన్న ముసుగులు కానీ ఈ రెవెన్యూ రికార్డ్స్, రెవెన్యూ చట్టాలని మార్చుకోవడానికి నిజంగా మేము భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. కానీ ఆ చట్టాలు అధికారులు, రాజకీయ నాయకుల అండతోటి రైతుకు న్యాయం చేసే విధంగా గ్రౌండ్ వర్క్ ఉండాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ రైతు సమస్యల గురించి నిజంగా చెప్పాలంటే చాలా ఉంటాయి. ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ, రైతు భరోసా, రైతు మద్దతు ధర, నిజంగా ప్రభుత్వం ఇవన్నీ కల్పిస్తే రైతు అందరికన్నా బాగుంటాడు. కానీ కేవలము వారి లబ్ధి కోసమే రైతులను వాడుకుంటున్న సమస్య ఈరోజు. కానీ ఈ కొత్త చట్టం ద్వారా, చట్టంలో మార్పుల ద్వారా రైతులకు లాభసాటిగా, రైతులకు అనుకూలంగా అధికారులు, రాజకీయ నేతలు అందరూ కూడా కలిసికట్టుగా రైతులకు లాభసాటి చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను.